దిల్లీ శాసనసభ ఎన్నికల పోలింగ్ కొనసాగుతోంది. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, పలువురు కేంద్ర మంత్రులు, వివిధ రాజకీయ పార్టీల నేతలు, ప్రముఖులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. మధ్యాహ్నం మూడు గంటల వరకు నలభై ఆరు పాయింట్ ఐదు ఐదు శాతం ఓటింగ్ నమోదైంది. అందరికంటే ముందుగా ఓటు వేసిన ఓ పురుషుడికి, మహిళకు ఈసీ ప్రశంసాపత్రం ప్రదానం చేసింది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా సాగుతోంది. మధ్యాహ్నం మూడు గంటల వరకు నలభై ఆరు పాయింట్ ఐదు ఐదు శాతం పోలింగ్ నమోదైంది. ఉదయం ఏడు గంటలకు మొదలైన పోలింగ్ సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగనుంది. రెండు వేల ఇరవై ఢిల్లీ శాసనసభ ఎన్నికల్లో అరవై రెండు పాయింట్ ఐదు తొమ్మిది శాతం ఓట్లు పోలయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికల్లో యాభై ఆరు శాతం ఓటింగ్ నమోదైంది. రాష్ట్రపతి సహా వివిధ రాజకీయ పార్టీల నేతలు, వివిధ రంగాల ప్రముఖులు ఉదయమే పోలింగ్ కేంద్రాలకు వెళ్లి ఓటు హక్కు వినియోగించుకున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రాజేంద్ర ప్రసాద్ కేంద్రీయ విద్యాలయలో ఓటు వేశారు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా, విశ్రాంత సీజేఐ డివై చంద్రచూడ్, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, కేంద్ర మంత్రులు Jaishankar, Hardeep Singh Puri, Delhi lieutenant governor V K Saxena, Sonia Gandhi, Priyanka Gandhi తన భర్త రాబర్ట్ వాద్రా కుమారుడితో కలిసి వెళ్లి ఓటు వేశారు. మాజీ C M Kejriwal, Delhi C M Atishi, A A P M P Sanjay Singh, మాజీ మంత్రి సత్యేంద్ర జైన్ తన సతీమణితో కలిసి వెళ్లి ఓటు హక్కు వినియోగించుకున్నారు. మయూర్ విహార్లో బీజేపీ ఢిల్లీ అధ్యక్షుడు వీరేంద్ర సచ్దేవా తన సతీమణితో కలిసి ఓటు వేశారు. సిపిఎం మాజీ ప్రధాన కార్యదర్శి ప్రకాష్ కారాట్ తన సతీమణి బృందా కారాట్తో కలిసి వెళ్లి ఓటు హక్కు వినియోగించుకున్నారు. నౌకాదళ అధిపతి అడ్మిరల్ దినేష్ కె త్రిపాఠి ఓటు వేసిన తర్వాత పోలింగ్ బూత్లో సెల్ఫీ తీసుకున్నారు. కె కామరాజ్ లైన్లో సైన్యాధ్యక్షుడు జనరల్ ఉపేంద్ర ద్వివేది తన సతీమణితో కలిసి వెళ్లి ఓటేశారు. ఢిల్లీ ప్రజలందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రధాని మోదీ కోరారు. ప్రజాస్వామ్య పండుగలో ఉత్సాహంగా పాల్గొని విజయవంతం చేయాలని సూచించారు. తొలిసారి ఓటు హక్కు వినియోగించుకుంటున్న యువతకు ప్రధాని శుభాకాంక్షలు తెలిపారు. ఢిల్లీలో పురుషుల్లో ఉమేష్ గుప్తా, మహిళల్లో ప్రేరణ తొలుత ఓటు హక్కు వినియోగించుకున్నారు. వారిని అభినందిస్తూ ఈసీ ఓ సర్టిఫికెట్ ఇచ్చింది. ఢిల్లీలోని డెబ్బై శాసనసభ స్థానాలకు అరవై తొమ్మిది ఆరు వందల తొంభై తొమ్మిది మంది పోటీలో ఉన్నారు. కోటి యాభై ఆరు లక్షల మంది ఓటర్లు ఉండగా వారి కోసం ఈసీ పదమూడు వేల ఏడు వందల అరవై ఆరు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసింది. భద్రతా చర్యల్లో భాగంగా రెండు వందల ఇరవై కంపెనీల పారామిలిటరీ బలగాలతో పాటు పంతొమ్మిది వేల మంది గార్డులు, ముప్పై ఐదు వేల ఆరు వందల ఇరవై ఆరు మంది పోలీసులను మోహరించారు. తమిళనాడు ఈరోడ్ తూర్పు అసెంబ్లీ నియోజకవర్గం ఉప ఎన్నికలో పదకొండు శాతం పోలింగ్ నమోదైంది. ఉత్తరప్రదేశ్లోని మిల్కీపూర్ శాసనసభ నియోజకవర్గానికి ఉప ఎన్నికలో పదమూడు శాతం ఓటింగ్ నమోదైంది.